మహబూబ్ నగర్ మండలం బొక్కలోనిపల్లి, రామచంద్రపూర్ గ్రామాల్లో రాత్రి కురిసిన వడగళ్ల వానకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. ఎకరానికి యాభై వేల పెట్టుబడి పెట్టి కష్టపడి కాపాడుకున్న పంట అకాల వర్షంతో నాశనమైందని ప్రభుత్వం తమకు ఆదుకునేలా చూడాలని శ్రీనివాస్ గౌడ్ని కోరారు రైతులు. రైతులకు అండగా ఉంటానని ధైర్యం చెప్పి తక్షణ ఆర్థిక సహాయం అందించాలని అధికారులకు ఫోన్ ద్వారా కోరారు శ్రీనివాస్ గౌడ్.
ఇది నేను వారం అయితే మూడు నాలుగు లక్షలు చూసుకునేదాన్ని సార్. నేను ఏముంది సార్ చెప్పు సార్.
ఏముంది దీనిలో? ఏం లేదా? ఏం లేదు,
ఆ కింది వారకు సార్ నేను సార్ నన్ను ఏం చేస్తారు సార్? సార్ ఎంత కష్టం చేసుకుంటున్నాను నేను సార్. నన్ను ఏం చేస్తారు సార్? ఇంత రెండు లక్షల పెట్టుబడి పెట్టాను సార్ నేను. సార్ నన్ను ఏం చేయాలనుకుంటున్నా సార్ మీరు? నన్ను చూడు సార్, ఇదేం చేస్తారు నేను? వద్దు సార్, నేను ఎంత బాధపడుతున్నా సార్. నేనేం చేస్తాను? నేను నా భార్య ఎవరికి చెప్పు సార్? నేను నా భార్య ఎవరికి చెప్పు సార్? కాళ్ళు పట్టుకున్నాను సార్.
వద్దు వద్దు వద్దమ్మా, చేస్తాం ఖచ్చితంగా.
నాకు
కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్తా, అసెంబ్లీ మాట్లాడమని చెప్తా, కేసీఆర్ గారు చెప్పి అసెంబ్లీ మాట్లాడిపిస్తా. ఈ ప్రభుత్వం ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము మళ్ళీ వచ్చిన తర్వాత అయినా ఒక్కొక్కరిని ఒక్కరిని వదిలిపెట్టకుండా మా నష్టాన్ని ఇస్తాం.
నా ఒక్క రైతు సార్, ఇంతమంది ఒకరొకరు పదిహేను ఎకరాలు వేసుకున్నారు, పది ఎకరాలు వేసుకున్నారు. ఈ రైతులంతా ఏం కావాలి? నాదే ఇంత ఉందంటే వాళ్ళది ఎంత ఉండొచ్చు సార్?
మీరు మీరు కూడా అగ్రికల్చర్ మన ఏడీ గారు బాగున్నా బాగున్నా. ఇప్పుడు బొక్కలోనిపల్లి, కోడూరు, రామచంద్రపూరు, చౌదరిపల్లి, జమీసపూర్ మొత్తం వడగండ్ల వాన పడి దాదాపు ఎనిమిది వందల ఎకరాలు మొత్తం రోడ్ల మీద పడ్డదంతా. ఇంతవరకు మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రాలేదు అక్కడికి. అగ్రికల్చర్ నేను ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉన్నా నేను.
ఇక్కడనే
అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే నేను సెల్లో ఉన్నా అని చెప్పిండంట.
కేఈఓ రేపు వస్తాను.
ఇప్పుడు కాదు కాదు ఏడి గారు, మీరు కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా చూడాలా, ఇమ్మీడియట్గా మీరు రావాలా. ఇగో ఇగో నేను స్పీకర్ పెట్టినా, ఫోన్ స్పీకర్ పెట్టినా, రైతులు వింటున్నారు, రైతులు వింటున్నారు, స్పీకర్ పెట్టినా నేను. దాదాపు వేల ఎకరాలు పోయింది మొత్తము. తక్షణ సాయం చేయాలి, పర్మనెంట్ సాయం చేయాలి. ఇప్పుడు మనం కౌలు రైతులు కానీ కౌలు రైతులకు పోయింది రైతు బంధు, ఎవరికి ఉన్న రైతుకి లేదు, కౌలు రైతుకి ఇక్కడ. మరి ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా రాండి, మీరు వచ్చి చూడండి, చూసి మీరు తక్షణం సాయం. ఇప్పుడు ఎకరాకు నలభై వేలు చొప్పున ఇవ్వాలి వీళ్ళకు, ఎకరాకు నలభై వేలు చొప్పున ప్రజెంట్ ఒక పదివేల చొప్పున ఇచ్చేయండి. తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మిగతాది ఇవ్వండి. మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి కదా, కలెక్టర్ దగ్గర ఉన్న ఫండ్తోన ఇమ్మీడియట్ గా సాయం చేయండి, తక్షణ సాయం చేయండి. తక్షణ పదివేలు ఇరవై వేలు చేసి తర్వాత గవర్నమెంట్ రాయండి. నెల రోజులు టైం తీసుకుంటారు, నెల రోజులలో ఎకరాకు.